ఇప్పుడు కొత్తగా సర్వే చేసుకుంటున్న వాళ్ళకైతే ఈ ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఓకే చేయాలి. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయండి, కొత్తగా వస్తే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కౌశలం సర్వేలో సర్వే చేసుకుంటున్న వాళ్ళకి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. చాలా మందికి డౌట్ ఉంది, నేను వేరే కంపెనీలో జాబ్ చేస్తున్నాను, ఈ సర్వేకి నేను అప్లై చేసుకోవచ్చు అని. వాళ్ళందరికీ ఒక కొత్త అప్డేట్ వచ్చిందండి. ఆ అప్డేట్ ఏంటి అంటే, ఇప్పుడు కొత్తగా సర్వే చేసుకుంటున్న వాళ్ళకైతే ఈ ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఓకే చేయాలి. అది ఏంటి అంటే, are you currently working in a job, ఎక్కడైనా జాబ్ చేస్తున్నామో అని ఆప్షన్ అయితే వచ్చిందండి. మనం జాబ్ చేస్తే ఎస్ అని పెట్టాలి, లేదు అంటే నో అని పెట్టాలి. నో అని పెడితే అక్కడితో ఆ ప్రాసెస్ అంతా ఆగిపోయి నార్మల్గా మనం సర్వే చేసుకుంటున్నాం కదా, అలా నార్మల్గా ప్రాసెస్ అంతా ఓకే అయిపోయి సబ్మిట్ చేసుకోవడమే. అదే ఏదైనా కంపెనీలో జాబ్ చేస్తున్నామో అని ఎస్ అని పెడితే మాత్రం కంపెనీ డీటెయిల్స్ ఇవ్వాలి, కంపెనీలో మనం చేసే జాబు, అలాగే కంపెనీ ప్లేస్ ఏంటి, కంపెనీ ఏ ప్లేస్లో ఉంది, లొకేషన్ ఎక్కడ, ఇవి మూడు కూడా మనం ఖచ్చితంగా మెన్షన్ చేయాలండి. అంటే ఎస్ అని పెడితే ఈ మూడు ఆప్షన్స్ వస్తాయి. కంపెనీలో మనం చేసే జాబ్ ఏంటి, అలాగే కంపెనీ నేమ్ ఏంటి, ప్లేస్ ఆఫ్ కంపెనీ ఎక్కడుంది, కంపెనీ ఏ లొకేషన్లో ఉంది, ఈ మూడు ఆప్షన్స్ కూడా ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఇంతకు ముందు వరకు ఈ సర్వే పూర్తి చేసుకున్న వాళ్ళకి ఈ అప్డేట్ అయితే లేదండి. ఖచ్చితంగా వాళ్ళ సర్వే పూర్తి అయిపోయింది. ఇప్పుడు కొత్తగా చేసుకుంటున్న వాళ్ళకి ఈ సర్వే అయితే వచ్చింది. ఈ సర్వే చేస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ మూడు ఆప్షన్స్, అంటే ఎస్ అని పెడితే మన మూడు ఆప్షన్స్ వస్తాయి, నో అని పెడితే నార్మల్ ప్రాసెస్ అంతా ఓకే అయిపోతుంది. ఎస్ అని పెడితే మాత్రం ఈ మూడు ఆప్షన్స్ వస్తాయి, మనం ఏ జాబ్ చేస్తున్నామా అని ఖచ్చితంగా మెన్షన్ చేయాలన్నమాట. ఇది కొత్తగా వచ్చిన అప్డేట్ అండి. 10th inter వాళ్ళకైతే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, 10th inter వాళ్ళకైతే సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదండి. నార్మల్గానే అక్కడ సర్టిఫికేట్స్ మనం ఓకే చేసేటప్పుడు, సర్టిఫికేట్స్ ఓకే చేసేటప్పుడు అక్కడ నో అని ఆప్షన్ ఉంటుంది. అక్కడ నో అని ఆప్షన్ పెట్టేసి సబ్మిట్ చేసుకోండి. అదే మనం హయ్యర్ క్వాలిఫికేషన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మనం సబ్మిట్ చేసుకోవాలి. ఇంకా అదర్ క్వాలిఫికేషన్స్ కూడా ఉన్నాయి, ఇంకా మన ఎంఎస్ ఆఫీస్, టాలీ ఇవన్నీ ఉంటాయి కదా, మనకి ఏ స్కిల్స్ వచ్చా కూడా మనం ఓకే చేసుకుంటూ సబ్మిట్ చేసుకోవచ్చు. ఏపీలో ఉన్న నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలని ఒక ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం kaushalam survey అని ఒక పథకం అయితే తీసుకొచ్చిందండి. అందులో మనం అందరం సర్వే చేసుకుందాం, ఎందుకంటే ఫ్యూచర్లో గవర్నమెంట్ అందరికీ ఉద్యోగాలు ఇచ్చే ఆలోచన ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సర్వే అయితే పూర్తి చేసుకుందాం. ఎటువంటి ఫీజు లేదు కాబట్టి సర్వే అయితే అందరూ చేసుకోండి. ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ లో మాత్రం కొత్తగా సర్వే చేసుకుంటున్న వాళ్ళు కన్ఫర్మ్ గా ఈ ఆప్షన్ అయితే ఓకే చేయాలి. లేదు అంటే మళ్ళీ లాస్ట్ లో సబ్మిట్ చేసేటప్పుడు ఫిల్ ఇన్ the mandatory అనే ఆప్షన్ వచ్చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది మనం ఆప్షన్ ఓకే చేసుకోవాలి. ఎస్ జాబ్ చేస్తే ఎస్, జాబ్ చేయకపోతే నో, ఈ రెండు ఆప్షన్స్ పెట్టేసి నార్మల్గా సబ్మిట్ చేసేయండి. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయండి, కొత్తగా వస్తే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని డైలీ ప్లీజ్ ఫాలో అవ్వండి.